హాయ్ అండి, ఈరోజు అయితే క్యాబేజీ ఫ్రై చేసుకుందామా. చాలా ఈజీ అండి. మనం పప్పుచారులో కానీ సాంబార్లో కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక మీడియం సైజు క్యాబేజీని తీసుకుని చూపించిన విధంగా కట్ చేసుకోండి. చిన్న చిన్నగా నిలువుగా కట్ చేసుకోండి.
ఇది కట్ చేయండి, ఇది కట్ చేయండి. సన్నంగా పొడిగా కట్ చేసుకోవాలి. మా అమ్మగారు ఏమో లావుగా చేస్తున్నారు. ఇదిగోండి, ఈ విధంగా అయితే కోసుకోవాలి. ఇలా మాత్రం వేసుకోవాలండి. ఇది కట్టుకుంటారు కదా, దీన్ని అయితే వాడేసుకోవాలి.
చూడండి, ముక్కల కింద కట్ చేసేసుకున్నాం కదా. నీట్గా కడిగేసుకుని వాటర్ అంతా వాడిపోయాక ఒక బౌల్లో వేసుకుని ఇందులో కొంచెం పసుపు వేసుకోండి. అలాగే కొంచెం కారం, శనగపిండి, కార్న్ఫ్లవర్ వేసుకుని, అలాగే నిలువుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు. క్యాబేజీ ఫ్రై చేసుకునేటప్పుడు ముందుగానే ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ చేసుకున్నాక మనము ఈ ఆకుల్లో మసాలాలు వేసి కలుపుకోవాలి. ఎందుకంటే ఇది వాటర్ వాటర్ కింద అయిపోతుంది సాల్ట్ వేయగానే. అందుకనే మనము కలిపిన వెంటనే ఈ క్యాబేజీని ఫ్రై చేసేసుకోవాలండి. ఇందులో ఫుడ్ కలరు, సాల్ట్, నూరుకున్న మసాలా వేసుకుని ఫ్లేవర్ కోసం బాగా మిక్స్ చేసుకుని వేడివేడి ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్లోనే ఉండాలండి. మధ్య మధ్యలో ఇలా కదపాలి, అస్తమాట కదపన అవసరం లేదు. చూడండి, కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడైతే పూర్తిగా ఫ్రై అయిపోయిందండి. వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగ మీరు మొత్తం ఫ్రై చేసేసుకోండి. ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. కాకపోతే కొంతమందికి తెలియదు ఈ ఫ్రై ఎలా చేయాలో, వాళ్ళకు ఉపయోగపడుతుందనేసి ఈ వీడియో చేశాను. మీలో ఎంతమందికి ఫ్రై అంటే ఇష్టము నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు పక్కన వేరే మూకుడు పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకుని పల్లీలు అయితే ఫ్రై చేసుకుందాము. ఫ్రైలోకి పల్లీలు చాలా బాగుంటాయండి.
ఇప్పుడు కరివేపాకుని కూడా ఫ్రై చేసుకుందాము.
నేను
ఫ్రై అయిపోయిన పల్లీల్ని, కరివేపాకుని ఫ్రై చేసుకున్న ప్లేట్లో వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి కదండి, వీటిని పక్కకు తీసేసుకుందాము. ఫ్రైలో నంచుకోవడానికి పచ్చిమిర్చి మనకి చాలా బాగుంటాయి. ఇలా ఫ్రై చేసుకుంటే మంట అనేది తగ్గుతుందండి. చూసారు కదా, ఫ్రై అయితే తయారైపోయిందండి. మీరు కూడా నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Thank you.